దేశీయ స్టాక్ మార్కెట్లు ఈరోజు భారీ నష్టాలను నమోదు చేశాయి. సెన్సెక్స్ 501 పాయింట్లు కోల్పోయి 81,757కు చేరగా నిఫ్టీ 143 పాయింట్ల నష్టంతో 24,968 వద్ద సెటిల్ అయింది. బీఎస్ఈ సెన్సెక్స్ టాప్ 30 ఇండెక్స్లో బజాజ్ ఫినాన్స్ 1.94%, టాటా స్టీల్ 1.66%, ఐసిఐసిఐ బ్యాంక్ 0.52%, HCL tech 0.32%, Infosys 0.24%, M&M 0.20%, Bajaj Finserv 0.16% మాత్రమే లాభాలు నమోదు చేశాయి. యాక్సిస్ బ్యాంక్ లిమిటెడ్ -5.24%తో టాప్ లూజర్గా నిలిచింది. ఇక సెక్టార్ పరంగా చూస్తే నిఫ్టీలో మీడియా 0.96%, మెటల్ 0.37%, IT 0.01% మాత్రమే గెయిన్స్ నమోదు చేశాయి. ఇక డిఫెన్స్ గరిష్టంగా -2.20% నష్టంతో సెక్టోరల్ ఇండెక్స్ లో టాప్ లూజర్గా నిలిచింది. భారీగా ప్రాఫిట్ బుకింగ్స్ జరగడమే ఇందుకు కారణం. Cochin ship yard limited -2.58%, Garden Reach ship builders and engineers limited -1.65%, Bharat dynamics limited -4.07%, Paras defence and space technologies limited -1.70%, Hindustan aeronautics limited -2.93%, Bharat electronics limited -2.38%, solar industries India limited -1.66%, Mazagon dock ship builders limited -2.24% down అయ్యాయి. ఇక మిగతా స్టాక్స్ విషయానికి వస్తే ప్రైవేట్ బ్యాంక్ -1.46%, ఫైనాన్షియల్ సర్వీస్ -0.94%, consumer durable -0.95%, services -0.94%, health care -0.65%, FMCG -0.59%, consumption -0.62%, PSU bank -0.66%, PSC -0.74%, infra -0.53%, pharma -0.39%, auto -0.45%, energy -0.57%, oil and gas -0.37%, realty -0.12%, commodities -0.14% నష్టాలు నమోదు చేయడం మార్కెట్లను డీలా పడేలా చేసింది. ఇక ఈరోజు మార్కెట్లు డౌన్ఫాల్ కావడానికి యాక్సిస్ బ్యాంక్ Q1 results ప్రధాన కారణం. ఫస్ట్ క్వార్టర్ కు సంబంధించి కన్సాలిడేటెడ్ నెట్ ప్రాఫిట్ సుమారు 3% డౌన్ అవడంతో ఆ కంపెనీ షేర్లు ఓ దశలో 6% పడిపోయాయి. ఇక TCS and HCL tech earnings కూడా నిరాశపరచడం మార్కెట్లపై ఎఫెక్ట్ చూపించింది. ఎఫ్ఐఎల సేల్స్ కంటిన్యూ అవడం కూడా మార్కెట్లను డౌన్ చేసింది. గురువారం ఒక్కరోజే 3,694.31 కోట్ల రూపాయలు ఎఫ్ఐలు సేల్ అయ్యాయి. గ్లోబల్ మార్కెట్లు డౌన్ అవ్వడం, ముఖ్యంగా జపాన్, సౌత్ కొరియా వంటి ఆసియా మార్కెట్లు నష్టాలు నమోదు చేయడం మన మార్కెట్లపైన ఎఫెక్ట్ చూపించింది. వాలటాలిటీ ఇండెక్స్ దాదాపు 4% పెరగడం కూడా నెగటివ్ ఇంపాక్ట్ చూపించింది. దీంతో ఈ వారం స్టాక్ మార్కెట్లు నష్టాలతోనే ముగిశాయి.